హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈరోజు అన్ని దినపత్రికలలో వచ్చినటువంటి విద్య మరియు ఉద్యోగ సమాచారం ఏముందో ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. మరి దానికన్నా ముందు చిన్న అనౌన్స్మెంట్ అండి. మరి గ్రూప్ టూకి కానీ గ్రూప్ త్రీకి కానీ ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులందరి కోసం తెలుగు మీడియంలో గ్రాండ్ టెస్టులు అనేవి మన యొక్క మాస్టర్ టీవీ తరపున అందించడం జరుగుతుంది. జస్ట్ మీరు ఫార్టీ నైన్ రూపీస్ అనేది మరి పే చేస్తే చాలు, మరి గ్రూప్ టూ గ్రూప్ త్రీ ఈ యొక్క టెస్ట్ సిరీస్ అనేది మీరు రాసుకోవచ్చు. మరి ఈ యొక్క ఆఫర్ అనేది మూడు రోజులు మాత్రమే ఉంటుంది. తర్వాత ఇది తొంభై తొమ్మిది రూపాయలు అవుతుందని చెప్పేసి గమనించగలరు. వారానికి రెండు గ్రాండ్ టెస్టులు అంది అందించడం జరుగుతుంది. మీకు నూట యాభై ప్రశ్నలు ఉంటాయి, నూట యాభై నిమిషాల సమయం ఉంటుంది. పక్కా ఎగ్జామ్స్ పేపర్ లాగా ఉండేటటువంటి క్వశ్చన్స్ మీకు అక్కడ అందించడం అయితే జరుగుతుంది. సో ఇంట్రెస్ట్ ఉన్నటువంటి క్యాండిడేట్స్, అభ్యర్థులు ఎవరైనా ఉంటే కనుక ఈ యొక్క నెంబర్కి మీరు నలభై తొమ్మిది రూపాయలు ఫోన్పే చేసి ఆ యొక్క స్క్రీన్ షాట్ అనేది పంపిస్తే కనుక సో మీకు స్టూడెంట్ ఐడి పాస్వర్డ్ ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. నెక్స్ట్ చూసినట్లయితే సెప్టెంబర్ రెండులోగా dsc యొక్క తుదికి రాబోతుంది. అదేంటి సార్ ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదో తారీఖు ఖచ్చితంగా వస్తుందని చెప్పారు కదా అంటే ఇక్కడ దానికి సంబంధించినటువంటి అంశం కూడా మరి ఇక్కడ వివరణ ఇవ్వడం జరిగింది. యాక్చువల్గా మనకు ఈరోజు సాయంకాలం వరకు రావాల్సి ఉన్నది, కానీ కొంతవరకు పెండింగ్ ఉండడంతో ఇంకా మరి అది రెండో తారీఖు లోపు ఇచ్చేటటువంటి అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. dsc ఆన్లైన్ పరీక్షల తుదికి అనేది సెప్టెంబర్ రెండు నాటికి విడుదల చేసేందుకు పాఠశాల విద్యాశాఖ మరి సమాయత్తమైందనమాట. సో ప్రాథమిక కీని వెల్లడించి మరి అభ్యంతరాలను స్వీకరించినటువంటి అధికారులు ఈ నెలాఖరులోగా మరి తుదికి అనేది ఇవ్వాలని చెప్పేసి భావించారు. ఆలోగా వీలు కాకుంటే ఒక రెండు రోజులు ఆలస్యం కావచ్చని మొత్తానికైతే కనుక మొత్తానికి సెప్టెంబర్ రెండు నాటికి ఇస్తామని చెప్పేసి విద్యాశాఖ వర్గాలు అయితే చెప్తున్నాయి. ఆ తర్వాత dsc మార్కులకు మరి టెట్ మార్కులు ఏవైతే వేటేజ్ మార్కులు ఉంటాయో కలిపి జిల్లాల వారీగా ప్రతి జిల్లాకు సంబంధించి జిల్లాల వారీగా జనరల్ ర్యాంకింగ్ లిస్టు GRL అనేది విడుదల చేస్తారనమాట. తదనంతరం దాని తర్వాత రిజర్వేషన్ల ప్రకారం వన్ is to three నిష్పత్తిలో మరి మెరిట్ జాబితాను వెల్లడిస్తారు. డిఈఓలు మరి ధ్రువపత్రాల పరిశీలన అనంతరం మెరిట్ ఉన్న వారికి నియామక ఉత్తర్వులు జారీ చేస్తారు అని చెప్పడం అయితే జరిగిందనమాట. క్రీడా కోటా కింద స్పోర్ట్స్ కేటగిరీ కింద ఉన్నటువంటి అభ్యర్థులు ఎవరైతే దరఖాస్తు చేసుకున్నారో వారు సెప్టెంబర్ రెండు వరకు జాతీయ అంతర్జాతీయ అన్నట్టుగా ఇచ్చారు. ఇక్కడ యాక్చువల్గా స్టేట్ లెవెల్లో ఉన్నటువంటి స్పోర్ట్స్ సర్టిఫికేట్స్ కూడా వ్యాలిడే అండి. ఓన్లీ జాతీయ అంతర్జాతీయ అన్నట్టుగా మరి వార్త స్ప్రెడ్ అవ్వడం జరుగుతుంది. మరి అది కరెక్ట్ కాదు. అవి పెట్టొచ్చు, అవి ఉన్నా ఓకే, నో ప్రాబ్లం. కానీ మనకి ఇక్కడ రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి స్పోర్ట్స్ సర్టిఫికేట్ కూడా వ్యాలిడ్ అవుతుంది. మరి ఆ క్రీడల్లో పాల్గొన్నటువంటి ఆధారాలతో కూడిన పత్రాలను అప్లోడ్ చేయాలని పాఠశాల విద్యాశాఖ అయితే తెలపడం అయితే జరిగిందనమాట. మొత్తానికి మనకు సెప్టెంబర్ రెండు వరకు ఈ యొక్క స్పోర్ట్స్ కేటగిరీ సర్టిఫికేట్ అప్లోడ్ కానీ ఆలోపు మనకు ఫైనల్ కీ అనేది రాబోతుంది. మొదటి వారంలో ఏ విధంగా చూసినా కానీ మనకు GRL లిస్టు కూడా వచ్చేటటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. సెప్టెంబర్ తొలి వారంలో dsc యొక్క తుది కీ ఉంటుంది. ఆ తర్వాత GRL ఇస్తారు. One is to three merit జాబితా ఉంటుంది. కసరత్తు చేస్తున్నటువంటి విద్యాశాఖ అధికారులు dsc నియామకాల్లో మరి ఇక్కడ చూసినట్లయితే ఎస్సీ వర్గీకరణ లేనట్లే, ఈసారి హండ్రెడ్ పర్సెంట్ లేనట్లే ఇక్కడ గమనించాలి. ఓకేనా? సో ఎందుకంటే అలా చేస్తే కనుక ఎస్సీ వర్గీకరణ అనేది చేస్తే కనుక మరింత ఆలస్యం అవుతుంది. అదేవిధంగా మరి నోటిఫికేషన్ కూడా రద్దు చేయాల్సి వస్తుంది. సో న్యాయపరమైనటువంటి చిక్కులు ఎన్నో మనకు ఇక్కడ ఎదురయ్యేటటువంటి అవకాశం అయితే ఉన్నది కాబట్టి నియామకాల్లో మరి dsc వర్గీకరణ లేనట్టే అన్నట్టుగా ఇవ్వడం జరిగింది. రేపటి నుంచి స్పోర్ట్స్ కోటా అభ్యర్థులకు వెరిఫికేషన్ అయితే ఉంటుంది. రైట్. త్వరలో ఆర్టీసీలో మూడు వేల ముప్పై ఐదు ఉద్యోగాలు ప్రతిరోజు మరి ఈ ఆర్టీసీకి సంబంధించినటువంటి ఉద్యోగాల పైన ఏదో ఒక దినపత్రికలు వస్తానే ఉన్నాయి. ఆర్టీసీలో భర్తీ చేయనున్నటువంటి పోస్టులు ఏవైతే ఉన్నాయో ఈ మూడు వేల ముప్పై ఐదు పోస్టుల భర్తీకి సంబంధించి మరి రెండు మూడు వారాల్లో నోటిఫికేషన్లు వస్తాయని మరి చెప్పడం అయితే జరిగిందనమాట. ఇక్కడ గుర్తుపెట్టుకోండి మిత్రులారా, రెండు మూడు వారాల్లో నోటిఫికేషన్ రావచ్చు. మరి ఆర్టీసీలో త్వరలో భర్తీ చేయనున్నటువంటి పోస్టులు ఇక్కడ మీరు చూసే ప్రయత్నం చేయొచ్చు. ఇందులో ఎక్కువగా మనకు రెండు వేల డ్రైవర్ పోస్టులు ఉన్నాయి, ఏడు వందల నలభై మూడు శ్రామిక్ పోస్టులు ఉన్నాయి, నూట పద్నాలుగు డిప్యూటీ సూపరింటెండెంట్ మెకానిక్ డిపార్ట్మెంట్కి సంబంధించి, ఎనభై నాలుగు డిప్యూటీ సూపరింటెండెంట్ ట్రాఫిక్ కానీ మిగిలిన ఇతర డిపార్ట్మెంట్ల పోస్టులు కూడా మీరు ఇక్కడ చూసే ప్రయత్నం అయితే చేయొచ్చు. సో రెండు మూడు వారాల్లో దీనికి సంబంధించి నోటిఫికేషన్ కూడా రాబోతుంది. ఇక కరెంట్ అఫైర్స్లో ముఖ్యంగా చూసినట్లయితే మనకు నేటి నుంచి ప్యారిస్ పారా ఒలింపిక్స్ మరి ప్రారంభం కాబోతున్నాయి అన్నమాట. తొలి రోజు ఓపెనింగ్ సెరమనీ ఉండబోతుంది. భారత్ నుంచి దాదాపుగా ఎనభై నాలుగు మంది ఎనభై నాలుగు మంది అథ్లెట్లు పాల్గొనబోతున్నారు. చరిత్రలోని అతిపెద్ద బృందం మరి ఇరవై ఐదు పతకాలే లక్ష్యంగా బరిలో దిగబోతున్నారు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే మనకు ఐసీసీ చైర్మన్గా జైషా పోటీలో ఎవరు లేకపోవడంతో మరి ఏకగ్రీవమైందనమాట. డిసెంబర్ ఒకటి నుంచి బాధ్యతలు చేపట్టబోతున్నారు. రెండేండ్ల పాటు పదవిలో కొనసాగింపు. ఐసీసీ పీఠం అధిరోహించినటువంటి అతి పిన్న వయసు కూడా మరి రికార్డు మరి సృష్టించడం అయితే జరిగిందనమాట. గుర్తుపెట్టుకోండి, కరెంట్ అఫైర్స్లో వెరీ ఇంపార్టెంట్. రైల్వే బోర్డు చైర్మన్గా సతీష్ కుమార్, రైల్వే బోర్డు మరి నలభై ఏడవ చైర్మన్గా సీఈఓగా మరి ఇండియన్ రైల్వే మేనేజ్మెంట్ సర్వీసెస్ అధికారి సతీష్ కుమార్ అయితే మరి నియమితులయ్యారనమాట. సో గుర్తుపెట్టుకోండి, ఇంతకుముందుకు ఎవరుండే అండి రైల్వే బోర్డు చైర్మన్గా? ఇంతకుముందు గతంలో ఎవరుండే? ఇతనుండే, ఎవరు? జయవర్మ సిన్హా ఉండే అనమాట. ఆయన పదవి కాలం ముగియడంతో ప్రస్తుతం ఆయన స్థానంలో సతీష్ను నియమించారనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి విద్యా ఉద్యోగ సమాచారం. వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much.